ఎవరో బెగ్గర్స్కి ఇచ్చి వాళ్ళకి ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళందరితో పాటు ఒక ఆర్గనైజేషన్ పెట్టి వాళ్ళతో ఒక ప్రోగ్రామ్ నడిపిస్తే I feel more happy comparing to this.
అంటే అవి చేసే జరిగేవి జరుగుతుంటాయి, కానీ ఇది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ మీద వచ్చింది కదా. అది కాక బిగ్ బాస్ అనేది ఒక ఇంటర్నేషనల్ షో, రియాలిటీ show కదా.
Enter ఓకే, ఇందులో ఎంటర్టైన్మెంట్ మీకు ఎవరికి కనిపిస్తుందో? మీ నేను మీకు క్వశ్చన్ చేస్తున్నాను, అందులో ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉందా? వాళ్ళు ఏదో ఎంటర్టైన్మెంట్గా క్రియేట్ చేయాలని ఏదో యాక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ యాక్ట్ అనేది తెలిసిపోతుంది కదా. ఇది నాకు తెలిసి waste of time, waste of show. దానివల్ల యూజ్ ఏంటి అని అంటే, ఈవెన్ దో వచ్చే వాళ్ళు కూడా కంప్లీట్గా మన వాళ్ళు పెట్టుకోలే, మన తెలుగు వాళ్ళనైనా ఎంటైర్ కంటెస్టెంట్స్ పెట్టుకున్నా I feel more happy. వాళ్ళు ఎవరినో కంటెస్టెంట్స్ని తెచ్చి వాళ్ళని తెచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇది అదో వేస్ట్, ఇది ఇంకా వేస్ట్. దాని బదులు నేను అంటున్నాను, అదే ఒక ఆర్ఫనేజ్లో ఉన్న లేడీస్ అందరూ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండేటోళ్ళు వాళ్ళని తండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళని తండి, వాళ్ళని వీళ్ళని పెట్టు, వాళ్ళని హెల్ప్ చేస్తున్న వాళ్ళని తండి, వీళ్ళందరితో ఒక గేమ్ ఆడిపించి వాళ్ళకి ఏదో ఒక రకంగా హెల్ప్ అయితే మనం పబ్లిక్కి సొసైటీకి ఒక ఇన్స్పైర్డ్గా ఉన్నట్టు ఉంటుంది, ఒక మెసేజ్ ఇచ్చినలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరు దాన్ని బట్టి హెల్ప్ఫుల్గా ఫీల్ అయ్యి గ్రాటిట్యూడ్ కూడా ఫీల్ అవుతారు అంటారు.
ఓకే. అంటే మీరు ఏమంటున్నారంటే కామన్ మ్యాన్స్ని పెడితే బెటర్ అంటున్నారా?
కామన్ మ్యాన్ అదే నేను చెప్తున్నాను, who are unfit for the wealth. ఎవరైతే వెల్త్ని సృష్టించుకోవడానికి they can't able to create the wealth, వాళ్ళని వెల్త్ వాళ్ళు సృష్టించుకోలేరు. వా అలాంటి వాళ్ళని హెల్ప్ చేయాలి. ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ పర్సన్ వాడి చేసుకోలేడు, వాటిలో ఎన్నో ఎబిలిటీస్ ఉంటాయి, వాళ్ళ స్కిల్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. మనం వాళ్ళ స్కిల్స్ మనం ఇంకా బ్రాడ్గా చూస్తే ఈవెన్ దో నార్మల్ పర్సన్ కన్నా ఎక్కువ స్కిల్స్ ఉంటాయి. వా అలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
మీరు ఇప్పుడు వరకు ఏంది ఒక్క వీక్ ఒక అంటే ఒక ఎపిసోడ్ కానీ చూడలేదా ఈ ఈ సీజన్?
ఈవెన్ దో యాడ్ కూడా చూడలేదు, చూడలే, అదే నేను చెప్తున్నాను, అది చూడను కూడా అన్వాంటెడ్, వేస్ట్ ఆఫ్ టైం.
ఎందుకని చూడరా ఇంకా?
అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు వస్తే బాగుండు అనుకున్నారు బిగ్ బాస్ షోకి? అంటే కొన్ని నేమ్స్,
ఇప్పుడు?
Names common people అదే నేను అంటున్నానండి.
common people అన్నారు కదా, సో ఎవరు?
అంటే బిగ్ బాస్ షోయే కాకుండా నేను ప్రీవియస్గా మంచు లక్ష్మి మేము సైతం అని పెట్టారు చూసారా, ఆ రిలేటెడ్గా ఎవరినైనా హెల్ప్ చేసే ఆ టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్కి అయితే we are much more happy.
ఆ.
అంటే we feel more and.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.